హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం ఇంట్లోనే హైజీనిక్గా చాలా ప్యూర్గా రోజ్ వాటర్ తయారు చేసుకుందామండి. దీనికోసం సెంటు గులాబీ, నాటు గులాబీ అంటారండి. ఇవి తీసుకొని పెటల్స్ తీసుకొని వాటిని మంచిగా ఒక 2 టైమ్స్ వాటర్తో కడిగేయండి. కడిగేసి పక్కన పెట్టేసి ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక స్టాండ్ పెట్టేయండి. స్టాండ్ లేకపోయినా గిన్నె అయినా బోర్లించి పెట్టండి. చుట్టూ రోజ్ పెటల్స్ వేసేయండి. రోజ్ పెటల్స్ వేసిన తర్వాత దానికి ఒక గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకున్న తర్వాత దానికి గిన్నెకి సరిపడంత గిన్నె తీసుకోండి. తీసుకున్న తర్వాత దీనికి మూతలు కూడా ఫ్లాట్గా ఉండకూడదండి. కొంచెం వీడియో క్లిప్లో చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా ఉండాలి. దీని నుంచి ఒక్కొక్క చుక్కగా మనం గిన్నెలోకి పడుతుంది. పెట్టిన తర్వాత హోల్కి గోధుమ పిండి పెట్టేసి పైన ఐస్ క్యూబ్స్ వేయండి. వేసేసి ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఉంచండి. అంతే అండి. తర్వాత రోజ్ వాటర్ రెడీ. చాలా హైజీనిక్గా ప్యూర్ రోజ్ వాటర్ మనకి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇదిగోండి, వీటిని కూడా ఫేస్ ప్యాక్లో రోజ్ స్ప్రేగా కూడా యూస్ చేయొచ్చండి. ఓకే మరి.